Karimnagar RTC బస్టాండ్లో దారుణ ఘటన జరిగింది. మద్యం మత్తులో ఉన్న ఓ వ్యక్తిపై పోలీసులు విచక్షణ రహితంగా లాఠీలతో కొట్టి తీవ్రంగా గాయపరిచారు. బాధితుడి చెయ్యి విరగడమే కాకుండా ఒంటి నిండా గాయాలయ్యాయి. ఘటన జరిగిన వెంటనే బాధితుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం బాధితుడికి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు.
పోయి పంటే మేము అత్తనం పోతాను చూస్తారు మమ్మల్ని. ఎవరేం వాళ్ళు పోలీసులు చూసిర్రు. వాళ్ళు ఎవరెవరో దొంగతనం చేస్తే దొంగతనం కూడా చేయలే, ఎవరేమి ముట్టలే. మేము ఆడ అత్త అంటే పోతా అంటే నన్ను కావాలని కానిస్టేబుల్ సార్లు నువ్వు వాళ్ళతో వెళ్ళిపోతాను వీళ్ళతో వెళ్ళిపోతాను అని నన్ను దొరకబట్టి నేను లాట్రూమ్లో మూత్రం పోతా అంటే మర్రబట్టి నన్ను గుంజుకపోకుండా ఇలా గుద్దిరు ఇదివరకు 10 రోజుల కింద. మళ్ళీ ఇప్పుడు దొరకబట్టి మళ్ళీ ఎటు పడితే అటే ఘోరంగా కొట్టిర్రు సార్. ఇవన్నీ దెబ్బలు ఫ్రాక్చర్లు అయినాయి. నన్ను ఉత్తనే ఇళ్ళకు రాకు పడుకో కానీ ఉత్తనే కొట్టిర్రు, ఇరగొట్టిర్రు. కొట్టిన వాళ్ళు మరి నేను రాకుంటే మేము నన్ను జైల్లో తీసుకుపోవని ఇట్లా కొట్టకురు సార్ అంటే నీకేందిరా మరే ఇచ్చుడు అని ఫుల్ ఫుల్ కొట్టిర్రు సార్.
కనీసం తల్లి తండ్రి అన్నదమ్ములు ఎవరు లేరు. ఆయన ఎప్పుడు డైలీ ఎప్పుడైనా బస్ స్టాండ్లో నిద్రిస్తాడు. ఆయన ఒక అనాథ కాబట్టి బస్ స్టాండ్లో తినడము చేయడము అక్కడ ఉంటాడు. అని బస్ స్టాండ్ పోలీసు వాళ్ళు ఏం చేసిరనంటే తనను విప్రాంతంగా కొట్టేసి వన్ టౌన్కు తీసుకెళ్ళి మళ్ళీ వన్ టౌన్ దగ్గర కూడా కొట్టి, ఫ్రెండ్షిప్ పోలీసు అని అంటున్నారు. ఎక్కడ ఈ పోలీసు ఏంది మాదిగ బిడ్డను కొట్టనీకి ఇదంతా ఇంత పోలీసులు ఇంత ఎందుకు చేస్తున్నారు? కనీసం మరి ఆయన ఎవరు ఏంటిది మరి కనుక్కొని కనీసం వాళ్ళు చేసి పంపాలి. కానీ పోలీసులు కొట్టడం ఏంటి? పోలీసులు వన్ టౌన్ పోలీసులు కూడా ఇవారు కూడా అలానే ఒక మైనర్ అబ్బాయిని కూడా అలానే కొట్టారు. అంటే ఇది కొట్టే కారణం ఎక్కడ ఉన్నది? ఎక్కడున్నాం మనం? ఏ రాజ్యాంగంలో ఉన్నాము? ఇది కంపల్సరీ సిపి గారు కంపల్సరీ ఇది యాక్షన్ తీసుకోవాలి. వన్ టౌన్ పోలీసులు కంపల్సరీ యాక్షన్ తీసుకోవాలి. నా పేరు దండు వరలక్ష్మి మాదిగా, నేను ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు మహిళ. కనీసం తల్లి తండ్రి అన్న.
Karimnagar RTC బస్టాండ్లో దారుణ ఘటన చోటు చేసుకుంది. మద్యం మత్తులో ఉన్న ఓ వ్యక్తిపై పోలీసులు విచక్షణారహితంగా లాఠీలతో కొట్టి తీవ్రంగా గాయపరిచారు. బాధితుడి చెయ్యి విరగడమే కాకుండా ఒంటి నిండా కూడా గాయాలయ్యాయి. ఘటన జరిగిన వెంటనే బాధితుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ప్రస్తుతం బాధితుడికి ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా Karimnagar ప్రతినిధి సంతోష్ లైవ్ లో అందిస్తారు. సంతోష్, చెప్పండి, ప్రస్తుతం ఆ వ్యక్తి పరిస్థితి ఏ విధంగా ఉంది? పోలీసుల దాడికి సంబంధించి సమాచారం ఏంటి?